హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్ వచ్చానండి. మా అమ్మాయి గారి ఇంటికాడ ఉన్నాను. మా అమ్మాయి ఇలాగ కుండీలో మొక్కలు వేసుకుని పెంచుకుంటుందండి. ఇదిగోండి కుండీలు. ఇది ఒక తెల్ల మందారండి. ఇది ఒక రకమైన క్రాటన్స్ అండి. ఇదిగో మందార చెట్టు అండి. మందార పూలు ఎంత బాగా వస్తుందో చూడండి. ఇదిగోండి, చాలా బాగా వస్తుందండి మందార కూడా. ఇదిగోండి వైట్ గులాబీ ఎంత బాగుందో చూడండి. ఇది ఒక రకమైన క్రాటన్స్ అండి. ఇదిగోండి పింక్ రంగు అండి. గులాబీ ఎంత బాగుందో చూడండి. ఈ ఒక రకమైన క్రాటన్స్ అండి. ఇదిగోండి కుండీల్లో ఎలా ఎంత బాగా పెట్టుకుని చూడండి మా అమ్మాయి. ఇంకో యాప చెట్టు ఉండాలి ఇంటికాడ. ఈ యాప చెట్టు గాలి పీలిస్తే చాలా మంచిదని చెప్పారని మా అమ్మాయి యాప చెట్టు కూడా ఇదిగోండి చూడండి, యాప మొక్క కూడా పెంచుకుంటుందండి కుండీలో. ఇదిగోండి వాము మొక్క అండి. ఇది వామండి. ఈ బజ్జీలు వేసుకోవచ్చండి. వామాకుతో కషాయం కూడా తాగుతారండి. చూడండి ఎంత బాగుందో వామాకు మొక్క ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇది ఒక రకమైన క్రాటన్స్ అండి. ఎందుకంటే రావి చెట్టు వేసుకోవాలని, ఈ రావి చెట్టు గాలి యాప చెట్టు గాలి పీలిస్తే ఎంతో మంచిదనండి ఆరోగ్యానికి. ఇదిగోండి రావి చెట్టు వేస్తుందండి మా అమ్మాయి కుండీలోనేనండి. అదిగోండి కుండీ చూడండి, ఇది క్రాటన్స్ ఎంత బాగుందోనండి.
అయ్యి బాబు లేచిపోయింది వచ్చి.
ఇది పై ఫ్లోర్ అండి. ఇది
ఇగో ఎవరిని చూసాడో పెన్నానా.
ఇదిగోండి బయట నుండి ఎలా వస్తామండి. ఇదిగోండి లోపలికి ఇలాగా ఎంట్రన్స్ అండి పై ఫ్లోర్లో ఇది.
కాదు, పక్క వేసేసి మంచి చొక్కా వేసేసి ఫోటో దిగుతున్నాను.